Hello guys, welcome to our channel. So ఇల్లు అండి, ప్రతి ఒక్కరి కల ఇల్లు. సో మీకోసం నేను 3 సెంట్లు కట్టిన duplex house, okay, 3 BHK duplex house, అలాగే 3 సెంట్లు కట్టిన 2 BHK అండి. ఓకే, వీళ్ళు సంక్రాంతి ఆఫర్ కింద 1,00,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నారు. మీకు హౌసెస్ ప్రైస్ అంతా మీకు రివీల్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి, కంటిన్యూ చూడండి, ఓకేనా. సో ఎంఎస్ఎస్ బాలాజీ గ్రాండియర్ అండి. ఇది వచ్చేసి మనకు కళ్యాణదుర్గం రోడ్లో ఇంటర్ కాలేజ్ కొంచెం ముందుకు వస్తేనే రైట్ సైడ్ లో ఉంటుందండి, ఓకేనా. సో చాలా పెద్ద వెంచర్ అండి, 22 ఎకరాలు అనమాట. అలాగే 342 హౌసెస్ మొత్తం. అలాగే ఫేసెస్ వచ్చేసి ఆల్ ఫేసెస్ ఉంటాయి అనమాట. ఎంత బాగా ప్రతి కార్నర్ అండి, ప్రతి రోడ్ కార్నర్ కి మీకు 3 BHK ఉంటుంది అనమాట, డూప్లెక్స్ హౌస్ ఉంటుంది. సో వీడియోకి లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎవరైతే ఇల్లు కొనాలనుకుంటున్నారో 3 సెంట్లలో 2 BHK or 3 BHK luxury duplex అనమాట. సో చాలా మంది షేర్ చేయండి. నేను మీకు చుట్టూ రౌండ్ చూపించేసి అలాగే మీకు వీళ్ళు ఇస్తున్న డెవలప్మెంట్స్ ఏంటి, ప్రైస్ ఎంత, మీకు మొత్తం కవర్ చేస్తా. చలో ఇంకా.
హాయ్ అండి, నేను భార్గవ్, అనంతపూర్ కుర్రాడు ప్రవీణ్. అనంతపురం కోసం మంచి మంచి వీడియోలు తీస్తున్నాడు. సో మిస్ కాకుండా praveenramya vlogs ని సబ్స్క్రైబ్ చేయండి.
praveenramya vlogs ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రోత్సాహం ఈ యూట్యూబ్ ఛానల్కి అవసరం. I wish you good luck and God bless you. Praveen Ramya YouTube channel.
Thank you.
God bless you.
Thank you sir.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
సో ఈ వెంచర్ ప్రత్యేకతలు అండి, మీకు ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది, అలాగే gym, library, guest rooms, yoga hall, విద్యుత్ సౌకర్యం, అలాగే 40 ఫీట్ రోడ్, సిమెంట్ రోడ్లు అండి. ఎక్కడ పోయినా వెంచర్లో మామూలుగా 30 ఫీట్ రోడ్ వస్తాయి, కానీ వీళ్ళు 40 ఫీట్ రోడ్ ఇస్తున్నారు. సో అది చాలా హ్యాపీ విషయం. అలాగే ఇండోర్ గేమ్స్, కమ్యూనిటీ హాలు, అలాగే basketball court, street lights, 100% vastu అండి. ఇది బాగా గుర్తుపెట్టుకుంటే 100% వాస్తు అనమాట. అలాగే స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నారు. ప్లాంటేషన్ అండి, చాలా రకరకాల చెట్లు అనమాట ప్లాంటేషన్. చిల్డ్రన్స్ కోసం సపరేట్ గా ప్లే ఏరియా, అలాగే ఓవర్ హెడ్ ట్యాంక్ అనమాట. సో నేను ఇక్కడ ఉన్నా కదా, ఇది మొత్తం అంతా మీకు చాలా బాగా చేయించారండి. మొత్తం అంతా ఇది పార్క్ టైప్ అనమాట. చాలా బాగా వెరైటీగా మొత్తం గ్రీనరీ చాలా బాగుంది అనమాట. ఓకే, సో వీళ్ళు ఈ వెంచర్ ప్రత్యేకతలు ఇవన్నీ అనమాట. ఓకే, అలాగే మీకు 80% వరకు బ్యాంక్ రుణ సదుపాయం కలదు, ఇది కూడా బాగుందండి. ఓకే, సో ఇప్పుడే మీకు కనిపించే నెంబర్ కాల్ చేసి పూర్తి information తెలుసుకోండి. వీళ్ళవే కార్స్ ఉంటాయి కాబట్టి అనంతపురంలో మీకు ఎక్కడైనా కానీ పికప్ డ్రాప్ ఉంటుంది అనమాట. పిలుచుకొచ్చి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు నీట్గా మళ్ళీ సేఫ్గా మీకు మీ లొకేషన్లో డ్రాప్ చేస్తారు అనమాట. ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ వీళ్ళు ఇస్తున్న డెవలప్మెంట్స్ మొత్తం అంతా. అసలు ఇన్ని వెంచర్లో ఇన్ని డెవలప్మెంట్స్ అండి, నిజంగా వావ్ అసలు. సో మీకు ప్రైస్ విషయానికి వస్తే 2 BHK అలాగే డూప్లెక్స్ అండి. ప్రతి కార్నర్ కి, ఓకే, 40 ఫీట్ రోడ్ కదా స్టార్టింగ్. సో ప్రతి కార్నర్ కి మీకు ఖచ్చితంగా డూప్లెక్స్ హౌస్ ఉంటుందండి. సో ప్రైస్ వచ్చేసి డూప్లెక్స్ హౌస్ 76 lakhs అండి, 76 లక్షలు. 3 సెంట్లో కట్టిన duplex house 3 BHK అనమాట. మీకు సంక్రాంతి ఆఫర్ కింద ₹1,00,000 లెస్ చేస్తున్నారండి, ₹1,00,000 డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే 2 BHK విషయానికి వస్తే మీకు 3 సెంట్లో కట్టిన 2 BHK అండి. ఇది వచ్చేసి మీకు 60 లక్షలు పడుతుందండి. ఇది కూడా అంతే, సంక్రాంతి ఆఫర్ కింద మీకు ₹1,00,000 డిస్కౌంట్ అనమాట. సో ఇప్పుడే మీకు కనిపించే నెంబర్ కాల్ చేసి పూర్తి information తెలుసుకోండి. రాండి, వీలువే కార్స్ ఉంటాయి కాబట్టి ఫ్రీగా మీకు పిలుచుకొచ్చి డ్రాప్ చేస్తారు, బాగా నీట్గా చూపించేసి. ఓకే, సో నాకైతే చాలా బాగా నచ్చాయండి. మొత్తం వచ్చేసి మీకు 342 హౌసెస్. వావ్ అసలు. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. ఇప్పుడే కాల్ చేయండి. ఓకే, కాల్ చేసి మీరు వచ్చేసేయండి సైట్ కోసం చూడడానికి. సో ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.